హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNLలో చౌకైన ప్లాన్ తొంభై ఒక్క రూపాయలతో తొంభై రోజుల వ్యాలిడిటీ. ప్రైవేట్ టెలికాం కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్ను ఖరీదైనవిగా మార్చినప్పటి నుంచి ప్రజలు ప్రభుత్వ యాజమాన్యంలోకి BSNL వైపు మళ్ళారు. జూలైలో ధరల పెంపు తర్వాత లక్షలాది మంది జియో, ఎయిర్టెల్, వి నుండి వైదొలిగిపోయారు. ఈ నెలలో ఇరవై తొమ్మిది లక్షల మందికి పైగా BSNLకు పోర్ట్ అయ్యారు. ఇంతలో BSNL తన వినియోగదారుల కోసం మంచి మంచి ప్లాన్స్ అయితే ప్రవేశపెట్టింది. తన వినియోగదారుల కోసం చౌక ప్లాన్స్ తీసుకొస్తుంది. కంపెనీ వంద రూపాయల నుంచి మూడు వేల వరకు ప్లాన్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు వంద రూపాయల కంటే తక్కువ ధర ఉన్న ప్లాన్ కూడా ఉంది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చెల్లుబాటు ప్రయోజనాలను విన్న తర్వాత ఈ ప్లాన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే BSNL ఈ ప్లాన్ కేవలం చెల్లుబాటు అయ్యే ప్లాన్. ఇందులో మీరు ఎలాంటి కాలింగ్, ఎస్ఎంఎస్ లేదా డేటా సేవను పొందలేరు. కనిష్ట ధరతో మీ సిమ్ గరిష్టంగా రోజుల పాటు యాక్టివ్గా ఉండాలని మీరు కోరుకుంటే ఈ ప్లాన్ మీకు ఉత్తమమైనది. మీరు కాలింగ్ సదుపాయం కావాలంటే ఈ తొంభై ఒక ప్లాన్తో టాక్ టైం వోచర్ ప్లాన్కి వెళ్ళొచ్చు. జియో తన కస్టమర్లకు తొంభై ఒక్క రూపాయల ప్లాన్ను అందిస్తుంది. ఇది అపరిమిత త్రీ జీబీ డేటాతో పాటు అపరిమిత కాలింగ్ అందిస్తుంది. అయితే దీని వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే. సిమ్ కార్డును కొనసాగించడానికి ఈ ప్లాన్ వినియోగదారులకు మంచి ఎంపిక. అయితే అదేవిధంగా V I one nought seven plan అయితే తీసుకొచ్చింది. తర్వాత ఎయిర్టెల్ కూడా వన్ ట్వంటీ వన్ ప్లాన్ తీసుకొచ్చింది. ఇక BSNL వినియోగదారులు ఇప్పుడు కంపెనీ జాబితాలో తొంభై ఒక్క రూపాయల చౌకైన ప్లాన్ కూడా పొందొచ్చు. అంటే ఈ రీఛార్జ్ ప్లాన్ మరోసారి ప్రభుత్వ టెలికాం కంపెనీని హెడ్లైన్స్లో ఉంచింది. BSNL తన తొంభై ఒక్క రూపాయల ప్లాన్ వినియోగదారులకు తొంభై రోజులు చెల్లుబాటు అందిస్తుంది. ఇక వ్యాలిడిటీ ఉన్న ప్లాన్ ఇండస్ట్రీలో ఎవరికీ లేదు. కాబట్టి BSNL తొంభై ఒకటి రూపాయల ప్లాన్ తోటి మీ సిమ్ని ఎక్కువ కాలం యాక్టివ్గా ఉంచుకోవడానికి ఇది మంచి ప్లాన్ అని చెప్పాలి. హలో.